అగ్రాహ్య శాశ్వతః కృష్ణో లోహితాక్ష ప్రతర్థనః ప్రభూతస్త్రికకుబ్ధామ పవిత్రం మంగళం పరం. అగ్రాహ్య శాశ్వతః కృష్ణ లోహితాక్ష ప్రతర్థనః ప్రభూత త్రికకుబ్ధామ పవిత్రం మంగళం పరం. అగ్రాహ్య అంటే ఇంద్రియాలచే గ్రహించబడనివాడు అని అర్థం. విష్ణువును గ్రహించగల శక్తి మానవుని ఇంద్రియాలకు లేదు. ఇంద్రియాలను నిష్క్రియపరిచి అచంచలమైన భక్తిభావముతో పరిపూర్ణ శరణాగతితో మాత్రమే ఆయనను ఎరుగగలం. శాశ్వత సర్వకాలములయందు నిత్యుడై ఉండువాడు, నాశనం లేనివాడు. కృష్ణ అంటే సచ్చిదానంద స్వరూపుడు, సత్యమైన శాశ్వతమైన ఆనందరూపుడు ఆ విష్ణు భగవానుడు. లోహితాక్ష ఎర్రని కన్నులు కలవాడు అని అర్థం. ప్రతర్థనః ప్రళయకాలంలో సృష్టినంతటినీ నశింపజేయువాడు విష్ణువు. ప్రభూతః సర్వోన్నతుడు అని అర్థం. త్రికకుబ్ధామ ముల్లోకాలకు మూలమైనవాడు, ముల్లోకాలకు స్థానమైనవాడు. పవిత్రం పవిత్రుడు లేదా పవిత్రులను చేయువాడు అని అర్థం. ఆ విష్ణు భగవానుడు పరమ పవిత్రుడు. అట్లే అతనిని ఆశ్రయించిన వారి అందరినీ పవిత్రులను చేయగల సర్వసమర్థుడు. మంగళం పరం గొప్ప శుభాలను ప్రసాదించువాడు. జీవులు తనను స్మరించినంతటనే ఆ మహావిష్ణువు సర్వశుభములను అందించు భక్తపాలుడు.